ఎస్పీ కంచి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు కూడా ఎక్కడైతే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్నారో వారిని అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడిపేవారిని అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ వాహనాలు నడిపేవారిని ట్రిపుల్ రైడింగ్ చేస్తున్న వారిని సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్న వాళ్ళ మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది దానిలో భాగంగా ఎవరైతే ట్రిపుల్ రైడ్ చేస్తూ వెళ్తున్నారో వాళ్ళని అదేవిధంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ వెళ్తున్నారు ఆ బళ్ళని కూడా సీజ్ చేసి స్టేషన్లో పెట్టడం జరిగింది బహిరంగ ప్రదేశాలు ఎవరైతే మద్యం తాగుతున్నారో వాళ్ళని కూడా స్టేషన్కి తీసుకెళ్ళి వాళ్ళకి కేసులు బుక్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలి అదేవిధంగా ప్రమాదాలను నివారించాలనే ఉద్దేశంతో భాగంగా ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది మీ చుట్టుపక్కల ప్రదేశాల్లో కానీ లేదా ఈ వన్ టౌన్ పరిధిలో ఎక్కడన్నా మారుమూల ప్రదేశాల్లో కానీ ఎవరన్నా మీ ఇళ్ల దగ్గర బహిరంగంగా కనుక మద్యం తాగుతున్నట్లయితే పోలీసులకు తెలియజేయండి అదేవిధంగా ముఖ్యంగా తల్లిదండ్రులకు కూడా చెప్పేది ఏంటంటే చిన్నపిల్లలు తెలిసి తెలియని వయసులో ముగ్గురు ముగ్గురు వెళ్తూ ప్రమాదాలకు గురవుతున్నారు దయచేసి మీరు అందరూ కూడా వారికి బళ్ళు ఇచ్చేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి బండిపోద్దు ప్రమాదాలకు గురైతే ఖాళీ చేయి విరిగిపోతే జీవితాంతం మీరు కూడా బాధపడాల్సి ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు కూడా గమనించి పోలీసు వారికి సహకరించి ఈ డ్రైవ్లో సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను అంతా బండి ఒకటే పడుతున్నారా మనుషులు కూడా లేదండి మనుషులు ఎవరైతే బహిరంగ ప్రదేశాలు తాగుతున్నారో వాళ్ళని స్టేషన్కి తీసుకెళ్ళి కేసు బుక్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ట్రంక్ అండ్ డ్రైవర్ ఎవరైతే దొరుకుతారో వాళ్ళని కూడా వాళ్ళ వెహికల్ తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి వాళ్ళకు కూడా చిన్న అభివృద్ధించి కోర్టు పెట్టడం జరుగుతుంది సుమారు ఎన్ని వెహికల్స్ ఉంటారు దాదాపు నియర్లీ థర్టీ టు థర్టీ ఫైవ్ వెహికల్స్ ఈ ఎవరైతే సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తున్నారో త్రిగుల రైడ్ వెళ్తున్నారో ఆ వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా స్టేషన్లో పెట్టడం జరుగుతుంది అవన్నీ కూడా రికార్డ్స్ వెరిఫై చేసి అదేవిధంగా పాత చలనాలు కూడా చాలా పెండింగ్ ఉన్నాయి వాటి మీద అవన్నీ కూడా వెరిఫై చేసి రేపు మార్నింగ్ అవన్నీ కూడా కట్టిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేయడం జరుగుతుంది కాగితాలు కానీ ఏమన్నా లేకపోతే మాత్రం డైరెక్ట్గా కోర్టు పెట్టడం జరుగుతుంది వెహికల్స్